AKSHARA TIMES TV news కి స్వాగతం. సోమవారం కడప జిల్లా డిఫెన్స్ అకాడమీ ప్రాంగణంలో మూడవ రాష్ట్ర స్థాయి లోగోరి ఆటల పోటీలను నిర్వహించారు. ఈ పోటీలలో రాష్ట్రంలోని 9 జిల్లాల బాలబాలికలు పాల్గొన్నారు. ఈ పోటీలలో ఫస్ట్ ప్లేస్ సీనియర్ అనంతపురం జిల్లా బాలికలు, సెకండ్ ప్లేస్ బాలికలు, సీనియర్ బాలుల విభాగంలో ఫస్ట్ ప్లేస్ సత్యసాయి జిల్లా, second place Kadapa, third place Nandyal junior, first place బాలికలు విభాగంలో సత్యసాయి, సెకండ్ ప్లేస్ కడప గర్ల్స్ జూనియర్ బాలబాలుర విభాగంలో first place Kadapa, second place Visakhapatnam, third place Sathya Sai జిల్లా పోటీదారులు విజయాలు సాధించారు. ఈ కార్యక్రమంలో కడప జిల్లా సెక్రటరీ ఈర్ల సంజీవరాయుడు, ఎంఎల్ రామా నాయక్, జిల్లా ప్రెసిడెంట్ ఎస్ఎస్వి విద్యా సంస్థల అధినేత మూల రామ్మోహన్ రెడ్డి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు సుబ్బారాయుడులు పాల్గొని విజేతలకు అభినందించి మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షించారు.
మీరు ఉదయాన్నే లేచి చక్కగా ఫిజికల్ యాక్టివిటీని పాటించి బాడీని ఫిట్గా పెట్టుకోండి. తర్వాత రెండో పాయింట్ ఏంటంటే, ఈ లగోరి లాంటి గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాలి. చాలా మందికి గ్రామీణ క్రీడలు అంటే చిన్న చూపు ఉంది. గ్రామీణ క్రీడలు అంటే చాలా చిన్నవి అనేటువంటి భావన ఉంది. గ్రామీణ క్రీడలు చాలా ముఖ్యమైనవి. దాంట్లో చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఇవి ఉన్నాయి. ఉదాహరణకు మనం గోళీలు ఆడుకుంటా ఉంటాం. గోళీలు ఆడాలంటే అందరి చేత కాదు. ఎవరికైతే ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ ఎవరికైతే బాగుంటుందో.
ఉపాధ్యాయులు తోలుకొచ్చిన మేడాలు కానీ సార్లు కానీ అందరికీ నమస్కారాలు. యువత క్రీడా స్ఫూర్తితో ఆడడం వల్ల వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుంటది. మీరు యువత ఒక్క నిమిషం అందరూ భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇలా మీరు చూసి ఉంటారు, 2 రోజుల కింద 79వ స్వతంత్ర దినోత్సవం వచ్చింది మనకు, మీకు తెలిసే ఉంటది. ఇప్పుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కావచ్చు, అల్లూరి సీతారామరాజు, నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్, ఇలాంటి వీరులు ఎందరో ప్రాణ క్రీడల్లో ఉత్సాహంగా పాల్గొంటే మీరు చూసి ఉంటారు. డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఎడిట్ కాకుండా క్రీడల్లో బాగుండడం వల్ల మీరు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. ప్రపంచ దేశాలలో ఈ పొద్దు అమెరికా మనలో, ప్రపంచ దేశాలలో ఈ పొద్దు అమెరికా మనలో ట్యాక్స్ వల్ల ఇబ్బంది పెడుతుంది. ఇండియా వాళ్ళు ఎంతో మంది సీఈఓలు ఉంటే అక్కడ గూగుల్ కానీ పెద్ద సంస్థల్లో ఇండియా వాళ్ళే ఉన్నారు సీఈఓలుగా. బాగుపడిందంటే ఒక ఇండియా ఉండే ప్రజలు అక్కడ పోయి చేసిన డెవలప్మెంట్ అమెరికా బాగుపడిందంటే. కానీ ఆ విషయాన్ని మర్చి అక్కడ జరుగుతుంది. కాబట్టి యువత మీరు బాగా ఆలోచించండి. ప్రపంచ దేశానికి నలంద విశ్వవిద్యాలయం మన గొప్పది. ప్రపంచ దేశాలు కూడా ఇక్కడికి వస్తాయి, మన దేశానికి విశ్వవిద్యాలయాన్ని కాల్చి కొన్ని నెలల పాటు కాలిపోయింది కానీ అక్కడ ఉంది. కాబట్టి యువత మీరు ఎక్కడికి ఏ దేశానికి పోవాల్సిన అవసరం లే. ప్రపంచ దేశాలు భారతదేశం దిక్కు చూస్తుంది. మనం 4వ స్థానంలో ఉన్నాం, ఇప్పుడు 3వ స్థానానికి వస్తాం. కాబట్టి యువత నైపుణ్యంగా చేసుకుని విద్య వస్తే విద్యారంగంలో వెళ్ళండి, మీకు వచ్చే ఏ క్రీడ వస్తే దాంట్లోకి వెళ్ళండి, మీరు పారిశ్రామికవేత్తలు కావచ్చు. ఇప్పుడు భారతదేశంలో ప్రోత్సాహంగా బాగున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ భారతదేశం కోసం కృషి చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.